చిలకలూరిపేట పట్టణ నరసరావుపేట రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలోని క్రోధీనామ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు బుధవారం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న ఆలయ ట్రస్ట్ చైర్మన్ చల్లా విజయకుమార్, కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ అధికారి చల్లా ఆంజనేయులు పాల్గొని బాబావారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. గోసేవ కార్యక్రమం మరియు గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ గోమాతా సేవా గ్రూప్ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆలయ trust chairman Shri Dwarakamayi Sadguru charitable trust Challa Vijayakumar కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, పట్టణ ప్రముఖులకు రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
చిలకలూరిపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఆంగ్ల సంవత్సర కాలంలో డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ వరకు అనగా సంవత్సర కాలం, ఇది ఆంగ్ల సంవత్సర కాలంగా నిర్ణయించబడుతుంది. ఈ జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా అందరికీ కూడా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులతో, ఆ భవానీ శంకర స్వామి వారి యొక్క ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యములతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా ముందుగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓం నమో సాయినాథాయ.